tenali లో ఒక పండుగ వాతావరణంలో అన్న క్యాంటీన్లు పునఃప్రారంభం నేపథ్యంలో ఆర్టీసీ బస్ స్టేషన్ వద్ద అన్న క్యాంటీన్ ని ప్రముఖ సినిమా రచయిత బుర్ర సాయి మాధవ్ సందర్శించారు. ప్రభుత్వం చేపట్టిన అన్న క్యాంటీన్ విశిష్టత గురించి ఆయన తెలియజేశారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన అన్నా క్యాంటీన్ల కార్యక్రమ నేపథ్యంలో tenali లోని 3 సెంటర్లలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అయితే ఆర్టీసీ బస్ స్టేషన్ వద్ద గల అన్నా క్యాంటీన్ను ప్రముఖ సినీ మాటలు రచయిత, మాటల మాంత్రికుడు బుర్రా సాయిమాధవ్ పరిశీలించి పేదలకు అందిస్తున్న భోజనం యొక్క విశిష్టత గురించి తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ప్రతిరోజు అన్నా క్యాంటీన్లో భోజనం చేసి సంతోషంగా బయటకు వెళ్తూ ప్రభుత్వానికి ఆశీర్వచనం ఇచ్చే విధంగా ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం ఎంతో గొప్ప విషయమని పేర్కొన్నారు. ఇది ఒక ధార్మిక కార్యక్రమమని, సమాజం ఉన్నంతకాలం అన్నా క్యాంటీన్లు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. శుక్రవారం అన్నా క్యాంటీన్లో భోజనానికి స్పాన్సర్స్ చేసిన ఈగల్ రెస్టారెంట్ అధినేత ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లో భోజనం నాణ్యతతో అందిస్తున్నారని తాము కూడా భోజనం చేసినట్లు చెప్పారు. వీరితో పాటు టీడీపీ పట్టణ అధ్యక్షులు తాడిబోయిన హరిప్రసాద్, రోటరీ క్లబ్ అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు, చెరుకుపల్లి సింగారావు, బత్తుల వెంకటేశ్వరరావు, నల్లూరు వెంకటేశ్వరరావు, మహేష్, కొండా యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆకలి అనేది ఉన్నంతకాలం, ఆకలి అవసరం మనిషికి ఉన్నంతకాలం, ఆకలి తీరాల్సిన అవసరం మనిషికి ఉన్నంత కాలం కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. ధార్మికమైన కార్యక్రమం ఆగకూడదు, ధర్మం ఆగకూడదు, ధర్మాన్ని ఎవరు ఆపకూడదు. ధర్మాన్ని ఆపితే అంతకంటే అధర్మం ఇంకొకటి లేదు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే సృష్టి ఉన్నంతకాలం కంటిన్యూగా నిరంతరాయంగా జరగాలని, ప్రతిరోజు లక్షల మంది భోంచేయాలని, ఆకలి తీర్చుకొని ఆనందంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా రూపొందించినటువంటి, ఆకలి తీర్చుకొని వెళ్తున్నటువంటి వాళ్ళ ఆ ఎంగిలి ప్లేట్లు కడుగుతున్నటువంటి ఆ మహాతల్లులకి వీళ్ళందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నానండి. Thank you very much. నేను భోంచేశాను, అద్భుతంగా ఉంది, మళ్ళీ టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది.